తల నిండా పేలున్నోళ్ళకి చేతి నిండా అప్పున్నోళ్ళకి అస్సలు నిద్ర పట్టదని మా అమ్మ చిన్నప్పుడు నాతో అంటా ఉండేది. నిజానికి సామెతలు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయో ఏమో కానీ వినడానికి మాత్రం భలే వినసొంపుగా ఉంటాయి. అసలు మ్యాటర్ ఏంటంటే కార్తీక మాసంలో స్టార్ట్ చేశాను తల స్నానం. ఇప్పటికి కూడా నేను ఆపలేదన్నమాట. ఏదో ఒక స్పెషల్ డేస్లో చేస్తానే ఉన్నాను, మండే అని ఫ్రైడే అని. ఇక తల ఒకటే పోటు వచ్చేస్తుంది అని చెప్పేసి నూనె పెడదామని అయితే ఈరోజు ఫిక్స్ అయిపోద్దునైతే పెట్టాను. ఇక అలా రాసుకుని మధ్యాహ్నం అయితే మాత్రం పడుకున్నాను. నిజానికి అసలు నిద్ర పడితే ఒట్టు అనమాట. ఆ పేలు గీక్కోవడమే సరిపోయింది. నేనైతే మాత్రం ఒక పక్క వీపులు పేలు నా తల మొత్తం తిరుగుతా మాత్రం చిమచిమలాడిపోయింది నాకైతే మాత్రం ఈరోజు తల. నేనైతే ప్రతిరోజు కొబ్బరి నూనె రాసుకోవడానికి ఇష్టపడను. వారంలో 2 లేదా 3 సార్లు రాస్తాను. ఇక రాసినప్పుడైతే మాత్రం డబ్బాలో నూనె మొత్తం నా తలలోనే ఉంటుంది. ఇక మా పిల్లలకు కూడా అలాగే రాస్తాను. మా అమ్మాయి ఒకటే గొడవ చేస్తుంది, నువ్వు ఇంత ఆయిల్ రాస్తున్నావు జిడ్డు గారుకుంటూ, ఇక నా మొహం అయితే మాత్రం స్కూల్లో ఎలా చూపించాలి నేను, ఆ ఆయిల్ ఏమో ముందుకు వస్తూ ఉందని చెప్తా ఉంటుంది అనమాట. చిన్నప్పుడు మా అమ్మ కూడా నిజం చెప్పాలంటే అంత రాసేది. ఇక బిర్రుగా జల్ల అయితే కట్టయితే పంపిస్తే 2 రోజుల వరకు అయితే మాత్రం ఆ జల్ల చెక్కు చెదిరే కాదనమాట. నాకైతే మాత్రం ఒక్క మడత మీద వేసుకోవడం ఇష్టం రిబ్బన్స్. ఇక మా అమ్మ అయితే మాత్రం జల్ల పెరుగుతాయి అని చెప్పేసి 2-3 మడతల వంకాయ జడ టెంకాయ జడ అనేది పెట్టేది. ఇక నాకైతే మాత్రం చాలా చిరాకు వచ్చేసేది. ఇక వీపు మీద అయితే మాత్రం జల్లేసేటప్పుడు 2 పిడిగుద్దులు అయితే గుద్దేదనమాట. ఎదురు మాట్లాడంటే ఇక నోరు మూసుకుని సైలెంట్గా ఉండేదాన్ని. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమంది